నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, చాలామంది అక్క మీరు తాకట్లో ఉన్న బంగారం విడిపించుకోవడానికి కానీ లేదంటే కనుక డబ్బు మనకి ఎవరైతే ఇవ్వాలని అనుకుంటున్నారో అంటే అప్పులు బాధ నుంచి బయటపడాలి అని అంటే కనుక ఏం చేయాలి అనేది మీరు తెలియజేస్తూ ఉన్నారు. అలాగే మేము అసలు ఒక చిన్న ఒక గ్రాము బంగారాన్ని కూడా కొనుక్కోలేకపోతున్నామక్క, ఎందువల్ల ఇలా జరుగుతుంది? ఆ బంగారాన్ని కానీ లేదంటే ఆస్తులంటూ మాకు అస్సలు ఏమీ లేవు, ఒక సెంటు భూమి కూడా మాకు లేదు, అలాంటి భూములు కొనాలన్నా బంగారం కొనాలన్నా ఏం చేస్తే మంచిది అని కూడా చాలామంది అడుగుతూ ఉన్నారండి. అసలు మేము కొంటేనే కదా మేము తాకట్లో పెట్టడానికి, అసలు మా దగ్గర బంగారమే లేదు, మేము అప్పు అడుగుతున్నాము బయట వాళ్ళ దగ్గర నుంచి, వాళ్ళు అసలు మాకు సహాయం చేయడానికి కూడా ముందుకు రావటం లేదు అని చెప్పి ఎంతోమంది అడుగుతూ ఉన్నారండి. కానీ అలాంటి భూములు బంగారము కొనాలి అని అంటే కనుక మనం ఒక చిన్న టెక్నిక్ని కనుక ఫాలో అయితే ఖచ్చితంగా అలాంటి భూములు బంగారాన్ని మళ్ళీ మళ్ళీ కొనడానికి అవకాశం ఉందండి. ఇంకా ఆ టెక్నిక్ ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ హండ్రెడ్ పర్సెంటేజ్ చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. ఎవరైతే గనక అసలు నేను కొంచెం కూడా ఒక గ్రాము బంగారాన్ని కూడా కొనలేనా కొనలేకపోతున్నానక్క, కానీ డబ్బులు నేను సేవింగ్ చేస్తున్నాను, డబ్బులు అనేవి నా దగ్గర ఉన్నాయి, నేను కొనాలి అని అనుకుంటున్నాను, కానీ చాలా ముఖ్యమైన ఖర్చులు అంటే మా పిల్లలకి హెల్త్ బాగోకపోవడం కానీ, లేదంటే అమ్మ వాళ్ళకి ఏదైనా అవసరం అంటే ఇవ్వటం కానీ, వాళ్ళకి హెల్ప్ చేయటం కానీ అలా ఖర్చు అయిపోతుంది, కానీ అసలు ఇంతవరకు కొనలేకపోతున్నానని బాధపడుతూ ఉన్నారండి. కనీసం ఆస్తులు మేము అద్దింట్లో ఉండి చాలా ఇబ్బంది పడుతున్నామక్క, కొంచెం భూమి అనేది మాకు మటుకు ఉంటే కనుక మేము ఒక చిన్న పాక పూరి గుడిసె వేసుకొని అయినా సరే శుభ్రంగా అందులో ఉంటాం, మేము అద్దిళ్లలో ఇబ్బంది పడలేకపోతున్నాము అని చెప్పి ఎంతోమంది అంటూ ఉన్నారండి. నిజంగా ఇవన్నీ కూడా కలిసి రావాలి. ఒక బంగారం కొనాలి అని అన్నా, భూములను మన భూములు అనేవి మనం కొనాలి అమ్మాలి అని అన్నా కూడా అండి, నిజంగా నిజ ఒక విశ్వానికి మనం ఎలా అయితే కనుక తొందరగా కనెక్ట్ అవ్వాలో అలాంటి విషయాలని మనం కనెక్ట్ అవుతూ ఉండాలండి. అంటే ఎన్నో రకాల పరిహారాలు మనం చేస్తున్నాం, అంటే డబ్బులు మనీని అట్రాక్ట్ చేసుకోవడం కానీ, బంగారం అట్రాక్ట్ చేసుకోవడానికి కానీ ఎన్నో రకాల పరిహారాలు అంటే ఏంజల్ నెంబర్, స్విచ్ వర్డ్స్ మనం ఉపయోగిస్తూనే ఉన్నాము, అనుకుంటూనే ఉన్నామండి. కానీ ఈరోజు చూడబోయే టెక్నిక్ ఏంటి అని అంటే, మీరు ఎవరైతే కనుక ఒక బంగారాన్ని కొనుక్కోవాలి అని చెప్పి మీరు ఒక అమౌంట్ సేవింగ్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా అండి, కొంచెం నేను ఈ మనం చెప్తున్నాం ఒక మైత్రేయి ముహూర్తంలో కనుక ఎలా అయితే డబ్బు సేవింగ్ చేసుకొని చేసిన అప్పులని తీర్చడానికి కొంచెం కొంచెం అమౌంట్ని సేవింగ్ చేసుకుంటూ రండి. ఒక్కొక్క విడివిడిగా ఒక్కొక్క అప్పుకి తగినట్టుగా మనం ఒక్కొక్క కవర్ని విడిగా పెట్టుకొని, అంటే హోమ్ లోనింగ్ కానీ హౌసింగ్ లోనింగ్ కానీ లేదంటే కనుక బంగారం తాకట్లో పెట్టిన విడిపించుకోవాలని కానీ, అలాగా ఏదైతే లోన్స్ ఉన్నాయో వాటన్నిటికీ కూడా విడిపిస్తున్నట్టుగా కొంచెం కొంచెం అమౌంట్ని ఎలా అయితే సేవింగ్స్ చేయమని చెబుతున్నామో అలాగే ఒక బంగారం కొనడానికి మీరు ఏం చేస్తారు అని అంటే కొంత అమౌంట్ ఈ నెల నేను ఇంత సేవింగ్స్ చేయగలను, ఒక వెయ్యి రూపాయలు నెలకు ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు ఎంతైతే మీరు సేవింగ్స్ చేస్తున్నారో అది ఒక పర్సులో పెట్టుకొని మీరు సేవింగ్ చేసుకుంటూ రండి ఫ్రెండ్స్. ఫస్ట్ మీరు ఒక కొన ఎత్తంగానే ఇప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి మనం వెంట వెంటనే బంగారాన్ని కొనాలి అంటే రేటు బాగా పెరిగిపోయింది కదండి. చాలామంది ఒక్క అరకాసు అర గ్రామ్ అండి, ఒక అర గ్రాము బంగారాన్ని కూడా కొనలేకపోతున్నాం. అంటే ఒక గ్రామ్ బంగారమే ఇప్పుడు ఏడు వేలు ఎనిమిది వేలు దాకా వచ్చేసింది. కాబట్టి ఒక అర గ్రామ్ బంగారం కొనాలన్నా నాలుగు వేలు అయిపోతుంది. అందువల్ల అయ్యో అర గ్రామా అని చెప్పేసి పావు గ్రాము కాయిన్స్ కూడా ఉంటాయండి. అలాగా ఒక అరగ్రాము పా కాయిన్స్ కూడా మీరు కొనుక్కోవచ్చు అనమాట. ఎలా కొనాలి అని అంటే ఇప్పుడు సేవింగ్స్ చేసిన అమౌంట్ ఒక పర్సులో పెట్టుకొని ఉంటారు కదా, అది ఎంతైతే సేవింగ్స్ చేశామో అంతలో మీరు అమౌంట్ వచ్చింది వచ్చినట్టుగా నిజంగా ఇది నేను బంగారం కొనడానికి మాత్రమే చేస్తాను, అందుకోసం మాత్రమే తీస్తాను అని చెప్పి చాలా స్ట్రాంగ్గా ఒక డెసిషన్ తీసుకొని గట్టి సంకల్పం అని అంటాం కదా, అలాగా గట్టి సంకల్పం చేసుకొని మీరు స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు కొనడం బిగిన్ చేశారు అని అంటే కనుక ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ కొంటూనే ఉంటారు. అది ఎలా కొనాలి అని అంటే ఇప్పుడు షాప్కి వెళ్తున్నారు, మీ దగ్గర ఒక ఐదు వేలు అమౌంట్ రెడీ అయింది, మీరు ఒక అర గ్రామ్ బంగారాన్ని కొనాలని అనుకుంటున్నారు, లేదంటే ఒక గ్రాము ఎనిమిది వేలు రెడీ చేసుకున్నారు, కొనడానికి వెళుతున్నారు. కొన్నప్పుడు అక్కడ ఒక bill ఇస్తారు మీకు. ఎంత ఇస్తారు? ఒక ఎనిమిది వేలు అయింది అని కానీ, లేదంటే ఏడు వేలు చిల్లర అయింది అని కానీ ఇస్తారు. అలా ఇచ్చిన అమౌంట్ అండి ఏడు వేలు, నాకు ఏడు వేల వంద రూపాయలు ఇచ్చారనుకోండి, ఏడు వేల వంద అంటే ఏడు ప్లస్ ఒకటి ఎంత అయింది, ఎనిమిది అనే సంఖ్య వస్తుంది. కానీ ఆ bill అనేది తీసుకునే బంగారం కొన్నప్పుడు వాళ్ళు ఇచ్చే bill అనేది మనకి తొమ్మిది అనే సంఖ్యగా సంఖ్యలో వస్తున్నట్టుగా రావాలండి. నిజంగా ఇలా చేస్తే కనుక ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ భూములు కానీ బంగారం కానీ ఏది కొనేటప్పుడైనా సరే ఇలాంటి ఒక విషయాన్ని ఫాలో చేయండి. మీకు ఇది అక్క ఇది కూడా ఇలా కూడా ఉంటుందా అని కూడా అనిపిస్తుందండి. కానీ తొమ్మిది అనే సంఖ్యకి భూమిని బంగారాన్ని కొనడానికి నవగ్రహాల సాక్షిగా తొమ్మిది అనే సంఖ్యతో పోల్చుకొని మనం కొంటూ ఉంటే, అంటే వాళ్ళు ఇచ్చే bill అనేది ఖచ్చితంగా మనకి ఏడు వేల వంద రూపాయలు వచ్చింది. అలాంటిది మనం ఏం చేయాలి అని అంటే ఏడు వేల రెండు వందలుగా ఏడు వేల రెండు వందలు లేదంటే ఏడు వేల ఇరవై రూపాయలు ఏదైతే కనుక మనకి తొమ్మిది అనే సంఖ్య మనకి రావాలండి. అందుకోసం ఒక పది రూపాయలు ఎక్స్ట్రా వాళ్ళకి ఇవ్వండి, ఇచ్చి మాకు ఇంత బిల్లు వేసి ఇవ్వండి అని చెప్పేసి అడగండి. అడిగి అప్పుడు మీకు తొమ్మిది అనే సంఖ్య కలిసి వచ్చేటట్టుగా, ఇప్పుడు ఏడు వేల ఇరవై రూపాయలు అంటే ఎంత అయింది, ఏడు ప్లస్ రెండు తొమ్మిది అయిందా? అట్లాగే మీకు తొమ్మిది అనే సంఖ్య మీకు కలిసి రావాలన్నమాట. అట్లాగే మీరు ఏ ఏ విషయాన్ని కొన్నా కూడా, అంటే ఒక భూమిని కొనడానికి వెళుతున్నారు, ఒక లక్ష రూపాయలు రెండు లక్షలు అలా వచ్చిందనుకోండి, రెండు లక్షలు వచ్చిందనుకో, పక్కన మీకు ఎంతైతే తేరుస్తే చేరిస్తే మళ్ళీ మనకి తొమ్మిది అనే సంఖ్య వస్తుంది. ఒక డెబ్బై రూపాయలు చేర్చండి, రెండు లక్షల డెబ్బై రూపాయలు అనమాట. అంటే రెండు ప్లస్ ఏడు ఎంతండి? తొమ్మిది. ఏదైతే కానీ మీరు కొంటున్నారో అది తొమ్మిది అనే సంఖ్య వచ్చేలాగా చూసుకుంటూ మీరు ఎక్స్ట్రా వాళ్ళకి ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు పే చేసి ఆ సంఖ్యకు సంబంధించినట్టుగా bill వాళ్ళని వేసిమ్మనండి. ఎప్పుడైతే ఆ bill మీరు రిసీవ్ చేస్తున్నారో, నిజంగా ఆ తొమ్మిది అనే సంఖ్యను మీరు రిసీవ్ చేస్తున్నారో, ఎప్పుడు కూడా అండి తొమ్మిది అనే సంఖ్యకి ఎంత శక్తి ఉందని మీ అందరికీ తెలుసు. నవగ్రహాల సాక్షిగా నవవిధ భక్తి విధానాలకి గుర్తుగా మనం తొమ్మిది అనే సంఖ్యను ఉపయోగిస్తున్నాము. అలాగా ఎన్నో రకాలు ఉన్నాయండి తొమ్మిది అనే సంఖ్యను సూచించడానికి. ఆ తొమ్మిది అనే సంఖ్యతో మీరు స్టార్ట్ చేయండి. ఒక అర గ్రాము బంగారాన్ని కొనండి, ఒక గ్రామ్ బంగారాన్ని కొనండి, మళ్ళీ మళ్ళీ కూడా బంగారాన్ని కొంటూ ఉంటారు. అలాగా భూములకి కొనటానికి కూడా మీకు అవకాశాలు వస్తూ ఉంటాయి. ఈ ఈ విశ్వం మంచి మంచి సహాయాలన్నీ మీకు అందిస్తూ ఉంటుందండి. అలా ఆ బిల్లును తీసుకునేటప్పుడు మీరు చక్కగా ఓం శ్రీం అనే మంత్రాన్ని అనుకోండి ఫ్రెండ్స్. ఆ డబ్బు అనేది, బంగారం అనేది పది రెట్లు మనకి మన ఇంట్లో చేరడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న టెక్నిక్స్ కనుక మనం ఫాలో అయితే మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.